జగిత్యాల జిల్లా కేంద్రంలో మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ యాస్మిన్ వైద్యులు సాధారణ ప్రసవాలను ప్రోత్సహించాలని, వాటి ప్రాముఖ్యత గర్భిణీలకు వివరించాలని సూచించారు. నవజాత శిశువులకు ఉపయోగించే ప్లాస్టిక్ ఫైబర్ ఉన్న చిన్న పరుపులను ఉపయోగించరాదని, వాటి వల్ల శిశువు ఆరోగ్యానికి ప్రమాదం ఉంటుందని గర్భిణీ స్త్రీతో వచ్చిన పరిచారకులకు, సిబ్బందికి సూచించారు. ఇక గర్భిణీ స్త్రీలకు ఇచ్చే ఆహారం నాణ్యమైన ఆహారాన్ని అందించాలని ఆదేశించారు. హాస్పిటల్లో అన్ని వార్డులను సందర్శించి పరిశుభ్రతను ప్రాధాన్యతకి ఇవ్వాలని చెప్పి హాస్పిటల్ సిబ్బందికి సూచించారు.
How they are coming without reports?
Very previous report is in December. Recent reports are not there. So I repeated her investigation.
This is the first. Uh,
One previous L S C S.
Okay.
Second
L S is
But she's in active labor.
You can try for uh, normal.
When she's in active labor,
You can try. Okay, and we continuously monitor it because L S, previous L S, it is a bit risky. Keep her in continuous uh, observation. Baby should always be kept in a soft cotton cloth, no? చెప్తలేరా మీరు?
అంటే పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని వాళ్ళ అభిప్రాయం, అందుకే అది తీసుకొచ్చుకుంటారు. అంటే ఒక వన్ మంత్ వరకు అంటే ఒక వన్ మంత్ వరకు అది వాడుకుంటే దాన్ని బేబీని పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి.
దీనిలో ఉండేది నైలాన్ థ్రెడ్స్ ఉంటాయి.
అట్లానే వాళ్ళు అది అది యూజ్ చేస్తారు.
ఆహా, దాని సైడ్ ఎఫెక్ట్ చెప్పావా ఎప్పుడైనా?
చెప్తామండి, చెప్తాం కానీ కేర్ తీసుకోమని చెప్తాం.
ఇది దీనిలో ఉండేది నైలాన్ లోపల ఉంటది కదా, నైలాన్ ఉంటది. అది బేబీకి వేడి అవుతుంది. బేబీ చెప్పుకోలేదు కదా. పాతకాలంలో చ- మంచిగా బొంత పెట్టేవారు, కాటన్గా కాటన్ సాఫ్ట్ కాటన్ పాత చీరలు ఉంటాయి కదా, దానిలో పెట్టేవాళ్ళు. ఎందుకు అనుకుంటున్నారు?
వింటర్లో అయితే బేబీకి వెచ్చగా ఉంటుందండి నైలాన్
అసలు వెచ్చగా ఉండడం కాదమ్మా, దీనిలో ఉండేది నైలాన్.
నైలాన్ అండి, కరెక్టే. కానీ బేబీని ఇరవై నాలుగు గంటలు అందులో పెట్టరు కదండి. ఒక
She has no scientific knowledge. It should not be used is what I'm telling. బిడ్డని బ- ఎత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది అనుకుంటున్నావు కానీ దీని సైడ్ ఎఫెక్ట్ తెలుసా నీకు? రీసెర్చ్ ఉంది, చదువు.